Hello guys, welcome to share ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికి అయితే రైతులకైతే మరో 3 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. ఆ 3 పథకాలు ఏంటి, ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభా చెప్పారు. మొత్తానికి అయితే మరో 3 పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అని చెప్పచ్చు. మనైతే rythu bharosa, Rythu runamafi, అలానే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. ఈ 3 పథకాలకు సంబంధించింది కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఈ 3 పథకాలు అమలు చేస్తామనేసి ఈ నేపథ్యంలో రైతులకి, రైతుల కూలీలకి, అలాగే రైతు రుణమాఫీ ఈ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి ఈ వీడియో పూర్తి చెప్తాను, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పుడు డబ్బులు జమ చేస్తారు బ్యాంక్ ఖాతాలో దానిపై. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రూపాయి నుంచి 2 లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నారో వాళ్ళకైతే తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి కొంతమందికి అయితే రైతు మాఫీ చేసింది. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రూపాయి నుంచి 2 లక్షల లోపు కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న 2014 నుంచి 2023 వరకు వాళ్ళకైతే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఎవరికైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రైతు మాఫీ సంస్థ డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. అంటే గతంలో మనకైతే కొంతమందికి బ్యాంకు ఒకటి పనిచేయలేదని, కొంతమందికి పాస్బుక్ లో పేరు తప్పు ఉందనేసి, ఆధార్ కార్డు లింకు కాలేదనేసి, ఇవన్నీ కారణాల వల్ల మనకైతే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు బ్యాంక్ ఖాతాలోకి. కానీ ఈ నేపథ్యంలో మళ్ళీ ఇప్పుడైతే అర్హుల జాబితా సిద్ధం చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రేపటి నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే, అలాగే 2 లక్షల నుంచి పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా రైతు మాఫీ అయితే చేయబోతున్నారు త్వరలో. దానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు అయితే సిద్ధం చేస్తుంది. త్వరలో 2 లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది సువా అని చెప్పచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి రూపాయి నుంచి 2 లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అంటే మొత్తం అయితే రైతు మాఫీ అయితే పూర్తి అయిపోతుంది. కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తున్నా లేదో చూసుకోండి, అలాగే మీ ఆధార్ కార్డు లింక్ అయితే చూసుకోండి, మీ పాస్బుక్ తప్పు లేకుండా చూసుకోండి. ఇది మొత్తానికి అయితే రైతు మాఫీ సంబంధించింది. అలాగే మరో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా. మనకైతే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వేటిని రైతులు కూలీలకైతే డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. ఎకరానికి 12,000 చొప్పున. కాబట్టి ఎకరానికి 12,000 చొప్పున 2 విడతల డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు రైతు కూలీలకైతే. తొలి విడత 6,000, రెండో విడత 6,000 సంవత్సరానికి. కాబట్టి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా డబ్బులు జమ చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేశారు అధికారులు. సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు జమ చేయబోతున్నారు. రైతు కూలీలకి ఎవరైతే కౌలు చేసుకుంటున్నారో 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్య రైతులైతే ఆ డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఎకరానికి 6,000 చొప్పున రేపటి నుంచి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్త సర్వే కూడా పూర్తి అయిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో రేపటి నుంచి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా రైతు కూలీలు కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు కౌలు రైతులకి. కాబట్టి 1 ఎకరా నుంచి 5 ఎకరాల మధ్య ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే జమ చేస్తారంట, రైతు కూలీలుగా చేసుకునే రైతులకు మాత్రమే. అలాగే కాబట్టి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మళ్ళీ మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ డబ్బులు అయితే జమ కాదు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద ఎకరానికి 15,000 చొప్పున పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత 7,500, రెండో విడత 7,500. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి 15,000 కాస్త 12,000 చేసి ఎకరానికి 6,000 చొప్పున డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి తొలి విడత 6,000, రెండో విడత 6,000, 12,000 కాస్త. కాబట్టి యాసంగికి సంబంధించిన 6,000, వర్షాకాలం సంబంధించిన 6,000. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు సర్వే కూడా పూర్తి చేశారు. కొంతమంది రైతులకైతే యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించి డబ్బులు అయితే జమ చేశారు రెండు విడతలు. కొంతమందికి యాసంగికి సంబంధించిన డబ్బులు జమ అయ్యాయి, కొంతమందికి వర్షాకాలం సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు పెట్టుబడి సాయంగా rythu bharosa పథకం కింద. కాబట్టి కొంతమంది వర్షాకాలం సంబంధించిన డబ్బులు జమ అయితే కొంతమంది యాసంగికి సంబంధించిన డబ్బులు అయితే జమ కాలేదు rythu bharosa పథకం కింద. కాబట్టి ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి అయితే ఈ rythu bharosa పథకం కింద డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందో లేదో చూసుకోండి. మరి మీ బ్యాంక్ అకౌంట్ పనిచేయకపోతే ఈ rythu bharosa పథకం కింద డబ్బులు అయితే జమ కాదు. కాబట్టి ఈ rythu bharosa వచ్చేసి పెట్టుబడి సాయంగా కొండలకి గుట్టలకి అయితే పథకం అమలు చేయరంట, సాగు భూమికి మాత్రం అమలు చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి అమలు చేయబోతున్నారు. 1 ఎకరా నుంచి 10 ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి 6,000 చొప్పున యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు అయితే జమ చేస్తారంట బ్యాంక్ ఖాతాలో. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు. రేపటి నుంచి Rythu runamafi, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు కూలీలకి అలాగే రైతులకి rythu bharosa డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ 3 పథకాలు అమలు చేసి చాలా మంది రైతులకి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you for watching. Thank you.